Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడక యుందురు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడక యుందురు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం అర్థం చేసుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి యెషయా ప్రవక్త ద్వారా ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడక యుందురు. దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి, దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను బట్టి మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు నమ్మకం నమ్మకంగా దేవునిలో లేకుండా మరి జీవించారు. అందును బట్టి వారికి ఒక హెచ్చరికను చేస్తూ ఉంటున్నాడు. మరి వారి జీవితంలో అనేక అద్భుత కార్యాలను దేవుడు జరిగించాడు. అయినా కూడా వారు కృతజ్ఞత లేనటువంటి వారుగా ఉంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకత్వము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. మన దైనందిన జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఈ నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటగా ఉంటున్నది. ఎందుకనగా నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా వస్తాయని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, మరణం వరకు నీవు నమ్మకముగా ఉన్నట్లయితే నీకు జీవ కిరీటము ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాడు. పితరులతో చేసినటువంటి వాగ్దానాలు, మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ప్రమాణాలు, వాగ్దానాలు అవన్నీ కూడా దేవుడు తన ప్రజల పట్ల జరిగించుకుంటూ వస్తూ ఉంటున్నాడు. మన వ్యక్తిగత జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో దేవుడు ఆ వాగ్దానాలు, అనేక వాగ్దానాలు మరి సఫలీకృతం చేసి ఉంటున్నాడు. అయితే దేవునిలో మనము నమ్మకంగా ఉంటున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి మరి విశ్వాసంతో మనం జీవిస్తూ ఉంటున్నామా? మన నమ్మకత్వము ఏ రీతిగా ఉంటున్నది?
మరి దేవుడు మోషేని బట్టి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అని మోషేని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అలాంటి సాక్ష్యాన్ని మనము పొందుకోగలమా? ఒక ప్రశ్న మనము వేసుకుందాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునిలో నమ్మకంగా లేకపోతే మనం ఆశీర్వదింపబడము. దేవుని యందు నమ్మిక ఉంచకుండా మనం జీవించినట్లయితే మనం దీవెనలు పొందుకోలేము. అందుకే మరి మనం గమనించినట్లయితే ఆ దేవుడు అనేక సందర్భాల్లో మరి భక్తులను, తన ప్రజలను మరి దీవిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా వారి నమ్మకత్వాన్ని బట్టి. మరి అబ్రహాము నమ్మకముగా దేవునిలో మరి ఉంటున్నాడు, దేవుని వెంబడించాడు, ఆశీర్వదింపబడ్డాడు. మరి యోబు కూడా మనం గమనించినట్లయితే మరి దేవునిలో నమ్మకంగా ఉన్నాడు. దేవుని యొక్క విషయంలో నమ్మకంగా దేవుని పైన ఆధారపడ్డాడు కాబట్టి రెండంతల దీవెనలు యోబు పొందుకొని ఉంటున్నాడు. నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూస్తావు. ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోగలవు. మరి దేవుని యందు మనం నమ్మిక ఉంచి దేవునిలో నమ్మకంగా మనం ఉన్నట్లయితే మరి దీవెనలు పొందుకొని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో నీవు నేను జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.